ఒకవేళ కనుకనేమి నీకు ఇంకొక పెళ్ళాం కావాలంటే పెద్ద పెళ్ళాన్ని చేసుకున్నాడు, ఎవరు చెప్పపోతివి, నువ్వే చూస్తే గుర్రం మీద ఎక్కించుకొచ్చుకుంటే పెళ్లి చేసుకుంటివి. ఆ కాపుదాన్ని చేసుకున్నాడు, మేము ఏమైనా వచ్చినావురా? నువ్వే చేసుకున్నావు, నచ్చిన చేసుకున్నావు. ఆ బాబులలో పోటీ చేసుకున్నాడు కానీ పోతివి, బొక్కలకి కోట మీద పెళ్లి చేసుకుంటూ వస్తుంది. ఈ ఇంతమందిని చేసుకున్నావు కానీ ఆడపిల్లలు పిలిచి కానీ అమ్మ ఈ ఎట్లుండాలి పిల్ల అని ఒక్క మాట అడిగితే నేను చెప్పపోదా? ఇప్పుడు చెప్తారా తమ్ముడా మల్లయ్య, చేసుకో పిల్ల నీతో సంసారం చేయాలంటే మరి అసలు 33 వరుసక్రాలు ఉంటాయి అమ్మాయికి. 33 వరుసక్రాలు లేకుండా చూసి చేసుకోవాలి.
33 వరుసక్రాలు అంటే ఎట్లుంటాయి? నల్లగా ఉంటాయా తెల్లగా ఉంటాయా?
నల్లగా తెల్లగా ఉంటాయిరా, నేను చెప్తా. ఇంటావు ఇంటావు సిన్ని మల్లయ్యో సిన్ని మల్లయ్య, ఇంటావు ఇంటావు సిన్ని మల్లయ్యో సిన్ని తమ్ముడా, ఇక నెత్తిన మాట లేకుండా చూడు లేకుండా చూడు, ముల్లీసికే లేకుండా చూడు లేకుండా చూడు, ఇక చెప్పు రెంటికాలు లేకుండా చూడు సిన్ని మల్లయ్య, కొయ్య మేడ లేకుండా చూడు లేకుండా చూడు, ఇక ఎత్తుగా భుజాలు లేకుండా చూడు లేకుండా చూడు, చేతులు పొడుగు లేకుండా చూడు లేకుండా చూడు, అడ్డాజీలాలు లేకుండా చూడు లేకుండా చూడు, నడ్డి ముక్కు లేకుండా చూడు లేకుండా చూడు, కన్ను బొమ్మలు రెండు కలుసుట చూడు కలవక చూడు, కంట్ల మెల్లే లేకుండా చూడు లేకుండా చూడు, ఇక ఎత్తు పండ్లు లేకుండా చూడు లేకుండా చూడు, నాలుకల మచ్చ లేకుండా చూడు లేకుండా చూడు, రొమ్మున పాడే లేకుండా చూడు సిన్ని మల్లయ్య, గుల్లా గడుపు లేకుండా చూడు లేకుండా చూడు, అమ్మాయి పుల సూడి లేకుండా చూడు లేకుండా చూడు, ఇక ఊసారన్ను లేకుండా చూడు లేకుండా చూడు, అమ్మ తోడా సర్పం లేకుండా చూడు లేకుండా చూడు, ఎదురు విక్కాలు లేకుండా చూడు లేకుండా చూడు, ఇక ఎగరమాలు లేకుండా చూడు సిన్ని మల్లయ్య, మా గుడ్డెలు పాదం లేకుండా చూడు లేకుండా చూడు.
ఇక మల్లనికి పెళ్ళాము లేకుండా చూడు లేకుండా చూడు. ఈ పోరు నిండా వరుసక్రాలే కానీ వరుసక్రమం లేని చోట ఉన్నది మన సికింద్రాబాద్కు బొగ్గుబాయి నుంచి డబ్బెనక డబ్బా డబ్బెనక డబ్బా వచ్చినట్టు లేకుండా చూడు లేకుండా చూడు. ఊక పెళ్ళం లేకుండా చూస్తే నిమ్మలం కాదు.
ఎందుకురా తమ్ముడా తమ్ముడా మల్లయ్య, ఈ 33 వరుస చెడు కీడు లక్షణాలే రా పిల్ల సంసారం ఇతను ఎప్పుడు ఏది
అవునా గిన్నుంటాయి అనే మరి నేను ఒక్కొక్కటి అడుగుతున్నా, సమాధానం చెప్తావా అక్క?
ఇన్నుంటాయి మరి. అడుగు
ఇక నెత్తిన మాదున్న పిల్లలు పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది?
మందగంప కీడు.
అదే ఆ పిల్లలకి మా దగ్గర నెత్తిన ఎత్తు అంటే మా దగ్గర మందగ.
ఎందుకంటే ఓ నా మొగానికి మందగంప ఎత్తుకపోవాలని మందర పాలపుట్లు గంజిపుట్లు కుక్కలకు నీకేమో అన్నం పరమాన్నం వండుకొని మందగంప నెత్తిన పెట్టుకొని సుట్టబట్ట పెట్టుకొని టిక్కు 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 సగం దూరం వచ్చే వరకల్లా నెత్తిన మాదాయ మంటలేస్తుంది నెత్తి. మంటలేసి సత్తి అందుకని ఈ సంసారంలో మనం అయ్యానికి నెత్తేస్తుంది. హాయలని సొంటంటే తమ్ముడా
అది బాగలేదు మరి షిప్ రేటుకలు ఉంటేనే
షిప్ రేటుగా ఉంటే మీ అత్తకు బదనా వస్తుంది, మీ అమ్మకు బదనా వస్తుంది.
వాళ్ళకేం బాధనామే?
ఇగో మీ అమ్మ ఏం చేస్తుంది, పారాషూట్ వాటిక అది ఇది ఆ కొబ్బరి నూనె ఈ కొబ్బరి నూనె తీసుకొచ్చి నా కోడలు మంచిగా ఉండాలి, నా కోడలు మంచిగా 12 పెడితే ఇంట్లో ఇక రుద్ది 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 దువ్వి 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 ఇట్లా ఇట్లకి వస్తుంది. మల్లక్క ఎటు పోతురు ఇలా కలవా అని అడుగుతుంటుంది. సన్న కిసోటికి అడిపే పెడుతుంటది. రప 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 పోద్దాడు ఇడిచిపెట్టినాక పోద్దాడు రెండే ఈకలు ఉంటాయి పోద్దాడు మీద, అవి ఇట్లా ఇట్లా కొట్లాడుకుంటుంటాయి. పోద్దాడు కమ్మలు కొట్లాడినట్టు నీ పెండ్లా ఎంటికలు కొట్లాడుతుంటాయి తమ్ముడా. ఇక 10 మంది చూసేమంటారు, అత్తగాళ్ళు అడివి ఇక కోడలు పోరికి ఎంత ముద్దు ఉంది పోరి, ఇంత నూనె పెట్టద్దు అవా ఎంటికలు ఎట్లా కొట్లాడుతున్నాయి చూడు అని బదనా వస్తుంది.
మరి అదంటే బాగలేదు ముల్లి సిక్కుంటేనే
ఓ దేవుడు, ఇక ముల్లిసిగా ఉన్న అమ్మాయి పెళ్లి చేసుకుంటే తమ్ముడా మల్లయ్యో, ఇక ముల్లిసిగా ఉన్న అమ్మాయి ముచ్చట్లు ఎక్కువ వస్తాయి తమ్మి మల్లయ్య. ముల్లిసిగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే దానికి ముచ్చట్లు ఎక్కువ వస్తాయిరా.
ఎందుకని ముచ్చట్లు ఎక్కువ వస్తే?
ఎందుకంటే దానికి ఉన్నదానికి ఇంత ఊళ్ళు ఎల్లిగడ్డ అంతా సీకే. బాబో నేను పర్సు బిల్లు అయితే నా ఇజ్జత పోతుందని చార్మినార్ కాడికి పోతుంది. ఫ్రీ బస్సాయ్, బస్సు ఎక్కి చార్మినార్ కాడికి పోయి 8 నంబర్ కొప్పు ఇంత కొప్పు తెస్తుంది. ఇంత కొప్పు తెచ్చి ఆ మొల్లిసికకు తలిగిచ్చి ఇక చెక్కుడు విన్నులు గుచ్చి కుచ్చి కుచ్చి దాని నిండా పొట్టు పెట్టారు కల్లా వెనకట వాణిశ్రీ సిక్ అంత అవుతుంది, తలకాయ ఇంత 2 ఇంతలు సిక్ అవుతుంది. మరి ఇది మందికి చూపించాలి కదా. ఆ పొయ్యి ఆ ఇల్లు ఆ సంసారం ఇచ్చిపెడుతుంది. ఇక ఎల్లక్క వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. ఎల్లక్క ఏమో ఇక్కడ ఉంటుంది, ఇక పోరేమో గిటి మారుతుంది. ఎల్లక్క ఎల్లెక్కడ ఉండ్రు చికెనే చూపిస్తుంటుంది తిప్పుకుంటా. పోరి ఎల్లక్క చూసినావా మాట్లాడవు, ఎంత చూసేది అయ్యా చూడు నన్ను ఒకసారి చూడు, అది చూడదు. ఎల్లక్క ఏం చూస్తుంది, అది ఆడితేనే ఇది ఆడితేనే. ఇంకో ఇంట్లో పోతుంది. బుజ్జి నేను ఎట్లున్నా గట్నే ఉన్నా పోక నా పని ఉంది. ఆ పోరి పోతుంది. ఎవరు చూస్తలేరు, ఇల్లు ఇల్లు తిరుగుతుంటే తమ్ముడా.
ఇట్లా ముచ్చట్లు ఎక్కువ వస్తాయి. 11 అవుతుంది, బాయికాడ నుంచి సర్ది తేలేదు. మరి ఊళ్ళో కన్నా పోయి తినొస్తాం వండిందేమో. ఇంటికి వచ్చే వరకల్లా పొయ్యిలో కట్టెలేవు, పొయ్యి మీద ఎసలేదు, బంచోతి ఇది ఎక్కడ వాడి ఇల్లు తిరగంగా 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 సోమక్కి ఇట్లా కనబడుతుంది. లంబడి నువ్వు ఈడేం చేస్తున్నావు అంటే ఆ కోపం మొగోనికి రాగానే ఉత్తర సిగ పడతాడు. ఇక సిగ పట్టగానే సిగ చేతికి వస్తే చిన్నది పోయి మందిలో కొట్టే కొట్టే బతుకుంటా తమ్ముడా మల్లయ్య. సిగేమో నీ చేతుంటే చిన్నదేమో మందిలో ఓ కొట్టకురా, ఓ లంజకొడుకు కొట్టకురా, పడుసు పోరా. నువ్వు కొట్టింది లేదు, చేసింది లేదు. సిగరెట్ కాబట్టి కొడతా ఎవరో పోరి ఉన్న ఊరు ఉన్న జుట్టంతా ఊసిపోయింది అనుకుంటారు మంది.
ఇది బాగలేదే. మరి కన్ను బొమ్మలు కలిసి ఉంటే,
కన్ను బొమ్మలు కలిసి ఉంటే బొట్టు పెడదామంటే సందే దొరకదు, ఇక నిలవదు.
బొట్టు నిలవదు. అది బాగలేదు. మరి కంట వేలు ఉంటే,
వావ్వో కంట్ల మేలుంటే ఈ ఊళ్ళో దుడ్డగాల కీడుందిరా.
నా పెళ్ళానికి కంట వేలు ఉంటే వీళ్ళకి ఎంత కీడే.
ఎందుకు దుడ్డగాల కీడంటే ఈమె తెల్లారంగా లేస్తుంది, ఓ మేకల్లో ఇంటికాడ బర్ర బర్ర ఆకిలు నూపుతుంటది, ఎందుకంటే నన్ను మెచ్చుకోవాలని. బర్ర బర్ర ఆకిలు నూపుతుంది. అప్పుడప్పుడే పొద్దు ఒడుస్తుంటది. ఆ పొద్దు ఒడుస్తుంటే ఆ సూర్యకిరణాలు వచ్చి అమ్మాయి కంట్లో పడతాయి. ఈ అమ్మాయి కంట్లో అప్పటికే మెల్లా సూర్యకిరణాలు పడి టపా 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 అని కంటి రెప్పలు కొట్టుకుంటాయి. ఈ ఊళ్ళో పోరగాళ్ళు పడుసు పోరగాళ్ళు ఇట్లా వాగులేకపోదామని పళ్ళ పూలు వేసుకొని ఇక ఇటు సూపు చూసుకుంటూ పోయింది. ఈ టపా టపా కన్ను ఇక నన్ను చూసి కన్ను కొట్టింది అనుకుంటారు తమ్మి మల్లయ్య. ఇక ఈ తెల్లారి వరకల్లా ఇంటికి లైన్ కడతారు మళ్ళీ మల్లయ్య.
ఏమైతే ఇది కూడా బాగలేదే, ఇజ్జత పోతుంది.
ఇజ్జత పోతుంది.
ఈ బుర్ర ముక్కున్నట్టు ఉంటే ఏమవుతుంది అక్క?
బుర్రముక్కు నడ్డున్న అమ్మాయికి అసలు ఎట్లా మంచి ముసురు వస్తుంటది, వద్దన్నా ముసురు కొడుతుంటది. ఈ ముసురువాడి ముసురువాడి కట్టెలన్నీ తడిచిపోతాయి. కానీ కోరికలు ఎక్కువ ఉంటాయి. అసలు ఎట్లా ముసురు కొందరేమో ఉన్న కాడికి జొన్నలు పోస్తారు, పేలాలు ఎంచుకుంటారు. కొందరు మొక్కజొన్న పేలాలు ఎంచుకుంటారు, కొందరు కందులు ఎంచుకుంటారు, కొందరు రొట్టెలు చేసుకుంటారు, చింతపండు తొక్కులు కోరుకుంటారు. కొందరు బాయికాడ కోళ్ళు గిట్లుంటే కోడి పుంజులు కొట్టుకరా నేను రొట్టెలు చేస్తాడు. నీ పెళ్ళము రొట్టెలు చేస్తాడు, నువ్వు కోడి పుంజులు కొట్టుకొస్తున్నాడు పోదాం. కోడి పుంజులు కొట్టుకొని కాపుకొని మంచిగా ముక్కలు ముక్కలు చేసుకొని ఇంటికి వచ్చే వరకు కట్టిన ఈ తడిసిన కట్టెలు పొయ్యిలో నూకి ఇక ఇంత గ్యాస్లో పోసి ముట్టించి ఆ ఉఫ్ ఆ ఉఫ్ అని గొట్టంతో ఉత్తుంటది. ఇక అందరి ముక్కులు లెక్క ఆమె ముక్కుంటేనే మంచిగుడు. దాన్ని ఇంత దొడ్డు ముక్క ఇక ముక్కులే తట్టడు వచ్చి ఊదొత్తలేదు, ఇక నోటికెళ్ళి గాలి పోతలేదు, ముక్కులకెళ్ళి పోదా అని చెప్పి ఈ కుడి చేత అని తీసి గోడకు కొడుతుంది. ఇట్లా పొయ్యి గోడ కొట్టి ఇక అట్లనే రొట్టెలు కొడుతుంది తమ్ముడా మల్లయ్య. అయితే పక్క పోయింటి వాళ్ళకి ఇస్తే ఇంత రొట్టె బాధ ఇస్తే మళ్ళీ గాని పిల్లలు ఏం పెట్టి చేస్తుందా, రొట్టె పుల్ల కమ్మ ఉంటాయి అంటారు.
ఇది బాగలేదు.
అసలు పెళ్ళం కావాలరా.
అది బాగలేదు. మరి నాలుకల మచ్చుంటే?
అసలు ఇంట్లో పీరికి వెళ్ళాలంటే ఆరం వెళ్ళదు ఇక, పచ్చి గోడకు రౌతు కొట్టినట్టే.
అది బాగలేదు. మరి ఎత్తు వాళ్ళు ఉంటే?
వామ్మో, ఎత్తు వాళ్ళు ఉంటే చిన్న బాధ అవుతుంది తమ్మి. తమ్ముడు అరే ఇక ఎత్తు వల్ల ఉన్న అమ్మాయి పెళ్లి చేసుకుంటే తమ్ముడా వల్లయ్యా. ఇక మీ ఊళ్ళో డాక్టర్ అయ్యేమో రోజు బతాడు రాడు. ఎట్లా అంటే ఈ మీ ఊళ్ళో డాక్టర్ లేకున్నా ఈ ఎత్తు పనులు చూసి వాటు మీ ఊళ్ళో దవాఖాన పెడుతున్నాడు. అరే ఈ ఎత్తు పనులు చూసి పరాయి ఊరోడు వచ్చి మీ ఊళ్ళో దవాఖాన పెడతాడు. ఎందుకంటే ఇక పరుసు పొల్లాయ్, ఇక ఒక పిల్ల తల్లి, ఒక పిల్ల తల్లి ఇక కలవవాయ్. లొల్లి పెట్టొద్దమ్మా అమ్మ, కథ పని చేయంటే పని చేస్తాం కానీ లొల్లి పెడితే వా చెల్లె గట్టు చూస్తూ గట్టు మాట్లాడుతూ ఇటు. ఇక ఎత్తు పనులు ఏం చేస్తుంది అంటే ఇక ఒక పిల్ల తల్లి పసిపిల్ల తల్లి అని చెప్పి కాపోళ్ళు కలవ తీసుకుపోయిన కాపోళ్ళు ఓ గంట ముందు వదిలి పెడతారు. అమ్మ నీ పిల్లకి పాలు ఇచ్చి రెడీగా ఉండు అని గంట ముందు వదిలిపెడతారు. ఎండాకాలం ఎర్రటి ఎండల్లా ఇక వస్తుంది, దబా దబా కాలుగా కాలు చేతులు కడుక్కుంటుంది. ఇక ఆ తొట్టెలో పిల్లని తీసుకుంటుంది. ఒరే ఆనురా, తొట్టెలో పిల్లని తీసుకొని ఇక సంకలు వేసుకొని ఇక రొమ్ము తీసి నోట్లో పెట్టి ఇక కడపల్లా కూర్చుంటుంది. కడపల్లా ఆ చేర కొరిగి కడప మీద పెట్టి పిల్లకి పాలించుకుంటా ఇక ఎండకు పోయి వచ్చింది. ఆ పసిపిల్ల తల్ల పచ్చి బాలంతా అట్లే నిద్ర వస్తుందిరా. ఆ కలవల్ల కూర్చొని నిద్ర వస్తుంటే ఇక గిసొంటి తల్లులు గిసొంటి చెల్లెళ్ళు అయితే ఎట్లా నిద్రపోతారు? ఇక ఇట్లా కమ్మ నిద్రపోతారు. అది ఎత్తు పనులు ఎట్లా నిద్రపోతుంది? ఇగో ఇట్లా నిద్రపోతుంది. ఇట్లా నిద్రపోయే వారికల్లా ఈగలు దోమలు ఈడేమో బంగారం ఉంది ఈడేమో బంగారం ఉందని ఆ ఎత్తు పళ్ళ మీద ఆలి ఇక ఒక్కటికి రెండుకు పోతాయి. ఇక పోతూనే ఉంటాయి, ఈగలు ఆలుతూనే ఉంటాయి, జబ్బు అని లేదు అన్ని పోతూనే ఉంటాయి. ఈ లోపల గంట అయితే గంట వస్తుంది. వెనకొచ్చిన వాళ్ళు తింటారు. ఓ పిల్ల తిన్నవా తిన్నదే బాగా ఇంకా పాలించుకుంటాం అన్నీ కడపల్లి అనగా అని లేస్తుంది. ఈ ఎత్తు పళ్ళు ఇట్లుండగా ఇక ఇట్లా మూసి చప్పరిచ్చి సైలు కొట్టి పుట్టుకు కూడా మింగుతుంది. ఇక ఆడికి పోయి కలుపు పొలంలో ఎప్పుడైతే చేతి పెడుతుందో సల్ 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 జ్వరం వస్తుంది. ఓ నాకు ఎట్నో అవుతుందో అంటే నువ్వు మీ ఇంటి పో, పసిపిల్ల తల్లి ఇంటికి పోమన్నారు. ఇక నువ్వు వస్తావు, నీ పిల్లలు తీసుకొని డాక్టర్ దగ్గరికి పోతావు. ఆడు డెంగ్యూ వ్యాధి వచ్చిందో అంటాడు. 3 నెలల దాకా లేవదు, ఆ వ్యాధి ఈ వ్యాధి అంటారు. ఇన్ని రోజులు తిప్పలు పడి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నీ పిల్లల్ని బాగా చేపించుకొని మళ్ళీ ఇంట్లో తీసుకురాని మళ్ళీ తెల్లారికి ఇదే బాధ. ఏ బాధ?
ఇట్లనే పంటది. మన అద్దంలో చూసుకుంటాం. ఇప్పుడు అందీకారం ఉన్నా తెలియదు ఆమెకు. అద్దంలో చూసుకున్నప్పుడు ఇట్లా చూసుకుంటది, మంచిగా ఉన్నా అనుకుంటుంది. యువతలకు వచ్చేవారు కదా ఇట్లుంటది.
అది బాగా అది బాగాలేదు.
అసలు పెళ్ళాం కావాలరా తమ్మి, అరే యవ్వ అసలు టైంకి ఎలగొట్టినేమో అన్ని. వానికి ఆ పనులు కూడా కొట్టిస్తా మంచిగా చేపిస్తారా, కథ చెప్పినప్పుడు నిన్ను చూసి నవ్వుతున్నారు అంటే 5,000 ఖర్చు పెట్టుకుంటా అన్న ఊడగొట్టి ఊడగొట్టాడు. వాని పెళ్ళాం ఒప్పుకుంటలేదు. అయ్యయ్యో మల్లయ్యా, ఈసారి పెళ్ళాం కావాలరా.
ఏ వద్దక్క, అది బాగాలేదు. మరి కొయ్యబడి ఉంటేనే.
కొయ్యమేడు ఉంటే ఇగో పెద్ద గొలుసు, చిన్న చైను, బిల్లల చైను, కాకరకాయలు, పీకరకాయలు, నెక్లెసు, ఎన్ని మెడకేసినా కానీ చీకటింట్లో సిల్కోయ గంగి తలిగించినట్టు లాల్సో పీరి మెడల కుడికల పేరేసినట్టు ఆడి స్త్రీకి అందంగా ఉంటుంది.
మరి ఎత్తు భుజాలు ఉంటే
ఎత్తు భుజాలు ఉంటే రోజొక్క రైకే చినిగిపోతుంది.
గట్టె తిరుగుతాయి.
రోజొక్కడి కాదు, గంటకోటి పుసుకునాడున్న బిందె, నల్లకాడున్న బిందె ఇట్లా పట్టుకొని ఇట్లా రైకే. ఆడి స్త్రీకి ఎత్తుగా భుజాలు ఉండొద్దు, అందంగా ఉంటాయి.
అయ్యో, మరి షర్ట్కి లక్షణాలు అంటే ఇట్లున్నాయి, మరి మంచి లక్షణాలు ఎట్లుంటాయి అక్క?
తమ్ముడా మల్లయ్యా, కీలు కీలు మచ్చ, కిండాలు వెచ్చ, లోదుల మచ్చ, లోకులెల్ల వెచ్చ, అరికాళ్ళ మచ్చ, ఆవుల మందలెచ్చ, కుడి డొక్కల మచ్చ, గుణవంతురాలు, కార్యేషు దాసి కరుణేశు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ షట్వర్ణయుక్త కులధర్మ పత్ని. ఈడుకు 20 ఏళ్ళు ఉండాలి, ఏళ్ళు ఉండాలి. ఈడుకు 20 ఏళ్ళు ఉండాలి, ఏళ్ళు ఉండాలి. పొట్టిగున్నా కానీ పొంకంగా ఉండాలి, పొంకంగా ఉండాలి. మా నల్లగున్నా కానీ ముద్దుగుండాలి, ముద్దుగుండాలి. చేతులు చూస్తే సెరుగుతుంటాలు, సెరుగుతుంటాలు. అమ్మ కాళ్ళు చూస్తే గడ స్తంభాలు, గడ స్తంభాలు. పళ్ళు చూస్తే దాదిమ్మ గింజలు, దాదిమ్మ గింజలు. పళ్ళు చూస్తే దాదిమ్మ గింజలు, దాదిమ్మ గింజలు. గొల్లు చూడకపోతే సుక్కలు ఉండాలి, సుక్కలు ఉండాలి. పెసరకాయలో ఎల్లు ఉండాలి, ఎల్లు ఉండాలి. తమ్ముడా కసవంటి పిల్ల నూరా మల్లయ్యా, తమ్మి కోరి లగ్గమాడా ఊరా ఓరి మల్లిగా. అమ్మా రార రార తమ్ముడారా మల్లయ్యో, ఓ రాజులా కుమారుడవురా మల్లయ్యా. మల్లిగా.